హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను అన్నం పప్పు దోసకాయ పచ్చడి చేస్తున్నా ఫ్రెండ్స్. దోసకాయ తీసుకొని చాలా రోజులైంది కదా, మాకు కొంచెం టైం లేక చేయలేదు. సేను పని పోతున్నాం కదా, అస్సలు టైం కుదరడం లేదు.
చూపి దోసకాయ.
దోసకాయ పచ్చడి ఫ్రెండ్స్, ఇదైతే దోసకాయ వారమైంది తెచ్చుకొని, ఏదైనా కానీ తొందరగా చేసే టైం కుదరడం లేదు, అందుకని చెప్పేసి ఈరోజు దోసకాయ పచ్చడి అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే అన్నాన్ని పెట్టినా, ఇంకా పప్పు పెట్టేసి తర్వాత దోసకాయ పచ్చడి చేస్తా. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందైతే ఆ పప్పుకైతే పెడుతున్నా.
దోసకాయ ఏం దోసకాయ ఇది?
ఏమైంది నాకు కానీ తెలియదు,
ఆ? ఇది వేరే ఉంటుంది.
మన సైడ్ వేరే ఉన్నాయి, ఇవి ఇవి దొరకవు మనకి.
అదే కదా. ఆ? మన కాడ దొరకలేవి
దొరుకుతున్నాయేమో ఎక్కడన్నా చూస్తే ఏమో, కానీ ఊర్లోకి వస్తే కానీ అవి రావు, వేరే వస్తాయి.
తక్కువ. అన్నం చేసి పప్పు, అన్నము పప్పు అయిపోయినాక దోసకాయ పచ్చడి.
అన్నం పప్పు అయిపోయినాక పచ్చడి, దోసకాయ పచ్చడి చేస్తా.
ఆ.
ఇదైతే మాకు ఈ అన్నం పొద్దునకి పొద్దునకి ఇప్పుడు ఫ్రెండ్స్, ఇది క్యారియర్కి ఇంకా రాత్రికి, అందుకని చెప్పేసి అయితే ఇంక పప్పు దోసకాయ పచ్చడి అన్నం చేస్తున్నా.
సర్లే అయిపోగొట్టు మరి అది. ఆ? ఏ దోసకాయ పచ్చడికి దోసకాయ కట్ చేస్తున్నావా?
దోసకాయ టమాటా పండ్లు
ఏ గట్టిగా ఉంది.
గట్టిగా ఉంది ఇది.
ఆ.
పైన ఇదంతా తొక్కంతా తీసేసి కట్ చేసుకుందాం.
ఆ. తొక్కను తీసేయాలను.
తీసేయాలి మరి, పైన నిమ్మకాయ ఉన్నట్లుంది చూడు.
అవులే. అవు నిమ్మకాయలు ఉన్నట్టున్నాయి మరి.
దోసకాయ స్మెల్ ఏం బాగా వస్తుంది, కానీ సేమ్ పైన నిమ్మకాయ లక్కుంది పైన తొక్క.
లోపల ఏమన్నా ఇత్తనాలు ఉంటాయేమో.
విత్తనాలు ఉంటాయి, ఇవి విత్తనాలు ఉంటాయి.
ఆ? ఆ.
విత్తనాలు ఏం తీసే పని లేదు, అట్లా వేసుకోవాలి.
అవులే. చిన్న దోసకాయ అది, నిమ్మకాయ ఉన్నట్టున్నది చిన్నగా.
పావు పావు కేజీ ఇది.
ఆ, రెండు కలిసి పావు కేజీ.
మరి కొంచెం తక్కువ వచ్చింటే చిన్నది వేసినారు.
ఆ.
ఆ పిల్ల ఆ రోజు సునీత దోసకాయ చూపించినాం కదా ఫ్రిడ్జ్లో, దోసకాయ పచ్చడి ఎప్పుడు చేస్తావు ఏమేది కులిపోలా ఫ్రిడ్జ్లోనే ఆమె
ఆ. ఆ. అన్నే.
గుర్తు చేశారన్నమాట ఇప్పుడు.
ఆ.
అందుకని చెప్పేసి ఇప్పుడు దోసకాయ పచ్చడి
కొంచెం ఒక తిని చూస్తాను ఎట్లుందో.
ఉండేదే కొంచెం ఉంది, ఏదో నీకే దాని
కాదు సన్నగా కొద్దిగా. అంటే ఇత్తనాలు ఉంటాయి కదా,
సేదు ఉందో లేదు చూడే ఇస్తాను.
అట్లా కూడా ఉంటాయా ఇవి? కొద్దిగా
బాగుందా? ఏమేమను బాగుందా?
బాగుందిలే.
సేదుందా?
దోసకాయ అంటే ఎట్టుంటుంది ఇది? ఎట్లుంటుందో తెలుసా?
ఎట్లుంది?
మనం విత్తనాలు కిడిచింటాం చూడు చేనులో, బలిచింటుంది అట్లుంది తింటుంటే.
బలుసజ్జుడు అట్లుంది. బలిసింది కాదు ఇది, ఉండేది ఇట్లా.
ఉండేది అట్లలే, తింటుంటే అట్లా అనిపిస్తుంది నాకు.
అదే టేస్ట్ మన దోసకాయ లెక్కుందా?
టేస్ట్ కూడా అట్లే.
ఏం దోసకాయ అంటారు మరి
కట్ చేసుకోంగా.
కదా.
ఏమంటారా మరి, ఏం దోసకాయ మరి.
దోసకాయ పచ్చడికి అయితే ఇవన్నీ కట్ చేసుకున్నానండి. దోసకాయ, టమాటాలు, పచ్చిమిరపకాయలు. ఇప్పుడైతే మనం శనక్కాయ విత్తనాలు, నువ్వులు వేయించుకుందాం. ముందైతే నేను శనక్కాయ విత్తనాలు వేస్తున్నా. కొంచెం లేటుగా వేగుతాయి కాబట్టి ముందు వేసుకుంటున్నా శనక్కాయ విత్తనాలు.
ముందు శనక్కాయ విత్తనాలు వేపుకున్నాక అవి వేసేది.
ఇవి ఇవి కొంచెం టైం పడుతుంది కదా, దానికోసమని ముందైతే ఇవి
ఈ నువ్వులు తొందరగా ఎగుతాయి. పెన్నం మీద ఎగినట్లు ఏగు కదా దీంట్లో,
దాని మీద ఫాస్ట్గా ఎగుతాయి.
బాగానే ఎగుతున్నాయి లేదు ఇది కూడా.
ఇవి కొంచెం నిదానం. దీంట్లో ఇంకా కొంచెం ఏమన్నా నువ్వులు, ధనియాలు కానీ వేసుకోవచ్చు. కొంచెం శనగబ్యాళ్ళు టేస్ట్ బాగుంటుంది. నేనైతే ధనియాలు వద్దనుకున్నా, అందుకని చెప్పేసి జీలకర్ర ఒకటి వేస్తున్నా.
జీలకర్ర ఒకటి,
ఇంకా రోజు మసాలాలు ఎందుకు లేదు ధనియాలు అన్నీ, ఈరోజు ధనియాలు వద్దనుకున్నా. ఇప్పుడైతే కొంచెం ఈ మాత్రం శనగకాయ విత్తనాలు వేగినాక నువ్వులు వేద్దాం.
నువ్వులు
నువ్వులు జీలకర్ర ఇంకా రెండు అయితే వేసేసి ఇంకా
నువ్వులు దాంట్లో పడేది లేటువి.
వేయించుకుందామండి. ఏం ఘాటు వచ్చేది. నిన్న మిరపకాయలు
నాకు కూడా ఘాట ఉంది, అట్లే దొగ్గుకోకుండా పట్టుకున్నా
కానీ నిన్న దీంట్లో మిరపకాయలు వేయించినాం కదా, కాదు నిన్న మిరపకాయలు వేయించినాం కదా దీంట్లో ఒట్టి మిరపకాయలు అవి, దానికోసం ఆ కడాయి
కదా. బాగా పెట్టేవే
బాగా పెట్టి బాగా పెట్టే కాదు, ఆ కళాయి అట్లా వస్తుందన్నమాట.
ఘాటు మరి. చూడు ఎగినా చిట్ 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 ఉంటాయి ఇవి. నువ్వులు నువ్వులు ఏడుండే
నువ్వులు ఉన్నాయి.
ఉన్నాయా? ఎప్పుడు తెచ్చింది?
యూట్యూబ్ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు తెచ్చినాం, గుర్తుందా లేదా?
ఏం మర్చిపోయినా.
రెండు ప్యాకెట్లు తెచ్చింటే చిన్నవి, మనం ఎప్పుడన్నా ఇంకా తినం కదా ఎక్కువ చట్నీలు చేసినప్పుడే.
అవునా?
ఇంకా ఇవైతే వేగినాయి, ఇంకా ప్లేట్లో తీసేసుకుంటున్నా.
విత్తనాలు, నువ్వులు, జీలకర్ర అంతా ఎగిందను.
ఇప్పుడైతే ముందు పచ్చిమిరపకాయలు వేయించుకుందామండి.
ఏం నువ్వు ఆయిల్ వేసి వెళ్ళలేదా?
ఆయిల్ వేయాల, కొంచెం పచ్చిమిరపకాయలు వేసినాక వేద్దాం. ఇవి కానీ అంతే చాలా ఎగురుతాయి అన్నమాట, చిట్లుతాయి.
ప్యాకెట్ ప్యాకెట్ ఉంచొద్దు ఒకటేసారి,
కొంచెం నూనె వేస్తున్నా.
కొంచెమేనా?
దీంట్లో కొంచెం ఉంచినాను ప్యాకెట్ పోసినప్పుడు, దానికోసం కొంచెం వేసిన. ప్యాకెట్ తీసుకుంటే ప్యాకెట్ పోస్తుంది అనుకుంటున్నా.
మరి ఎక్కువ ఉంచద్దు అంటే అయ్యో నాలుగు దినాలకు ప్యాకెట్ అయిపోతుంది.
దీనిపైన మూత పెట్టుకుందామండి, లేదంటే చిట్లుతాయి.
చిట్లుతాయి, మూత పెట్టు.
మూత ఆడబడింది, ఇది పెట్టేస్తాను,
పడుతుంది అది,
లేదంటే అవి చిట్లుతాయి.
చిట్లుతాయి, బాగా సరిపోతుంది ఇది అన్నిటికీ.
ఇంకా పచ్చిమిరపకాయలు అయితే వేగిపోయినాయి, ఇంక ఇవి తీసేద్దాము.
ఏగినా
ఇదని తీసి ప్లేట్లో వేసుకుందామండి. వంట చేసే పని చాలా రాత్రి ఏదో రెండు చపాతీలు రొట్టెలు చేసుకుంటుంది,
రాత్రి ఇంక ఇప్పుడు చేను పనికి పోయేదానికి రాత్రి పెడుతున్నాం వీడియో.
దానికోసం ఇంకా పొద్దునకి ఇప్పటికి కావాలి కాబట్టి క్యారియర్కి ఇప్పుడే చేసేస్తున్నాం మొత్తం. అంటే ఎక్కువ మొత్తం అంటే ముందైతే టమాటాలు వేద్దామండి. అప్పుడే నూనె వేసుకున్నాం కదా, అదే ఉంది. దీంట్లోనే టమాటాలు వేయించుకుందాం.
ఒకటి ఒకసారి
కొంచెం మగ్గినాక దోసకాయ ముక్కలు వేసుకుందాం. దోసకాయ ముక్కలు ఎక్కువ మగ్గే అవసరం లేదు, కొంతమంది అట్లే పచ్చివే వేసి చట్నీ నూరుతారు, టేస్ట్ బాగుంటుందని.
అవులే అవులే.
అందుకని కొంచెం ఫ్రై అయినాక వేసుకుందాం. ఇంకా టమాటా ముక్కలు మాత్రం మగ్గినాక అయితే దోసకాయ ముక్కలు వేసుకుందామండి. నేను పావు కేజీ దోసకాయ ముక్కలు తీసుకున్నా ఇక్కడ. దీంట్లోకి అయితే మూడు టమాటాలు వేసుకున్నా.
దోసకాయ పచ్చడికి పావు కేజీ తీసుకున్నావు దోసకాయ.
పావు కేజీ దోసకాయలకి మూడు టమాటాలు. ఇప్పుడైతే ఇంకా మూత పెట్టేసుకుందామండి. ఒకసారి కలిపేసుకొని
మగ్గల్లా కొద్దిసేపు
కొంచెం ఒక నాలుగైదు నిమిషాలు మగ్గితే సరిపోతుంది.
పెట్టు. ఏం ఘాటు పెడితే కన్నీగా
కన్నిగా గిన్నెగా కాదు, అది కిటికీ వేసినందుకేమో, కిటికీ వేసినాం కదా. ఇంకా మూత అయితే పెట్టేసినాం. ఇప్పుడు దోసకాయ ముక్కలు అయితే మగ్గినాయండి. ఇప్పుడైతే ఒక మూడు నిమిషాలు అయింది కదండి, తీసి చూసుకుందాము. ఈ లోపల కొంచెం చింతపండు వేస్తున్నా.
చింతపండు కొద్దిగా,
చింతపండు కొంచెం కొత్తిమీర అయితే వేస్తున్నా.
కొద్దిగా కొత్తిమీర.
ఒక రెండు నిమిషాలు మగ్గించి ఇంకా స్టవ్ అయితే బంద్ చేద్దాం.
వాసన వస్తుంది దోసకాయ వాసన, మాగింటచ్చడి.
దోసకాయ అవు అట్లుంది అది. రోలు కానీ కడిగి నీట్గా చేసేసిన. ఇంక ఇప్పుడు
క్లీన్ చేసినావా రోలు?
క్లీన్ చేసిన అవి మగ్గుతున్నాయి. ఇంకా ఒక రెండు నిమిషాలు అయినాకైతే బంద్ చేద్దాం.
దోసకాయ ముక్కలు కానీ మగ్గిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాం.
స్టవ్ బంద్ చేసుకుని పచ్చడి నూరేదాను దోసకాయ పచ్చడి.
దోసకాయ పచ్చడి ఇంకా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు అయితే చట్నీ నూరుదాం. చట్నీ కాదు, దోసకాయ పచ్చడి.
చట్నీ అనద్దు, దోసకాయ పచ్చడేను.
ఎక్కువ చట్నీ అని యూస్ చేస్తాం కాబట్టి మనం ఇంగ్లీష్ పదాలు వచ్చినట్లు వస్తాయి. ఇంకా ఇప్పుడైతే ఇవి మనం వేయించుకున్నాం కదా నువ్వులు, శనక్కాయ విత్తనాలు, జీలకర్ర. ముందైతే ఇవి దంచుకుందామండి.
శనక్కాయ తినాలు నువ్వులు కదా దంచుకోవాలా మెత్తగా, బాగా మెత్తగా దంచాలా.
నువ్వులు కొంచెం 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 జీలకర్ర. ఇదైతే పొడి మెత్తగా అయిందండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం.
శనక్కాయలు నువ్వులు పొడి మెత్తగా బాగా నూరినావను. ఇప్పుడేమేయాల?
ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు వేస్తా.
పచ్చిమిరపకాయలు ఎల్లిపాయలు
మనం వేయించి పెట్టుకున్నాం కదా పచ్చిమిరపకాయలు వేస్తున్నా, నాలుగైదు ఎల్లిపాయలు వేస్తున్నా.
నాలుగైదు ఎల్లిపాయలు,
దీంట్లోనే కొంచెం ఉప్పు వేసుకుందాం టేస్ట్కి,
కొద్దిగా సాల్ట్,
తగినంత ఉప్పు. అది మాత్రం ఏదైతే సరిపోతుంది. ఇప్పుడు దోసకాయ ముక్కలు వేసుకుందామండి మనం. దీంట్లోనే ఇంకా టమాటాలు, దోసకాయలు ముక్కలు మగ్గించుకున్నాం కదా, ఇప్పుడైతే వేసేస్తున్నాను
దోసకాయలు అవి దోసకాయ ముక్కలు టమాటా వేసుకొని నూరుకోవాలి.
టమాటాలు.
మరి
ఈ రెండు ఈ రెండు మగ్గించుకున్నాం కదా, ఈ రెండు వేసేసి ఇంకా దంచేసుకుంటే ఇంకా చట్నీ రెడీ అవుతుంది.
పచ్చడి
దోసకాయ పచ్చడి రెడీ అవుతుంది.
చట్నీ అంటావు, పచ్చడి అంటావు. దోసకాయలు బాగా మెత్తగా నూరాలా ఓ రకంగా
కొంచెం కొంచెం ఆ రకంగా నూరుకుంటే బాగుంటుంది టేస్ట్. ఎక్కువ ఎక్కువ మీద అయితే కానీ బాగుంటుంది.
ఎక్కువ
మనం శనక్కాయ విత్తనాలు నూరినాం కదా, ఇది కింద కరుచుకుంటుంది అనమాట.
అట్లా గెంటుతా అట్లాను అంత మిక్స్ కావాలి కదా.
అదే
అయిపోయింది చట్నీ. చట్నీ అంటుంది నేను.
చట్నీ
దోసకాయ పచ్చడి మెది
పచ్చడి రెడీ అయింది. ఇంకా ఒక గిన్నెలోకి తీసేసుకుందాం.
మెదిగిందే.
మనము ఎక్కువ చట్నీలు వాడతాం కాబట్టి చట్నీ అనే వచ్చేది.
దోసకాయ పచ్చడి అయితే మెదిగిందండి బాగా. ఇంకా తీసేసుకుందాం. కొంచెం ఒక రవ్వ ఇట్లా ముక్కలు ఉంటేనే బాగుంటుంది,
కొంచెం ముక్కలు ముక్కలు ఉండాలని ఆడాడ.
టేస్ట్ బాగుంటుంది.
అవులే
ఉప్పు చూసుకుందాం ఒకసారి.
చూడు సరిపోయిందే.
సరిపోయింది, టేస్ట్ కానీ బాగుంది. దోసకాయ పచ్చడి అంతా గిన్నెలోకి అయితే వేసుకొని ఇప్పుడు దీంట్లో మనం తిరువాత పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. లేదంటే ఇట్లాగా తినేయచ్చు.
అట్లే తిందాంలే. తిరువాత ఏంటికి టేస్ట్ కోసమా?
టేస్ట్ కోసం కొంచెం టేస్ట్
బాగుంటుంది అట్లా కూడా.
బాగుంటుంది.
దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. తిరువాత పెడితే ఇంకా తిరువాత పెడతావా పెట్టువా?
తిరువాత పెడితే పెడతా.
అయిపోయింది కదా, తిరువాత పెట్టాలా?
అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ కొంచెం పక్కకు అన్నాం ఇవన్నీ.
అవును సైడ్ అను.
అబ్బా, ఇది అనేది నువ్వే రోలు. ఇప్పుడైతే పచ్చడి తిరువాతకైతే కడాయి పెట్టేసిన. కొంచెం వేడైనాకైతే నూనె వేస్తాను. వేడైంది
వేడైంది అప్పుడే?
వేడైంది. అదే కడాయి కడిగి పెట్టేసినాను. కొంచెం జీలకర్ర ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఒకటి వేస్తున్నాను. నేను శనగబ్యాళ్ళు మినపప్పు వేసుకోవచ్చు, నేనేమో వద్దనుకున్నాను, అందుకనే వేయడం లేదు.
అవునులే.
కొంచెం జీలకర్ర ఆవాలు జీలకర్ర ఆవాలు ఎండుమిరపకాయలు వేస్తున్నా. కొంచెం అటు స్పూన్ అనుకుంటావా? ఇదండి. కొంచెం కరివేపాకు వేస్తున్నానండి, అవైతే ఎర్రగైనాయి.
కొద్ది కరివేపాకు,
దీంట్లోనే కొంచెం పసుపు.
కొద్ది పసుపు, సొంత అట్లాను కలుపు.
ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇంకా ఇది దంచుకున్న పచ్చడి అయితే మనం దీంట్లో వేసుకొని కలిపేసుకుందాం తిరువాతలో.
అంతేనా? అయిపోయినట్లేగా.
దోసకాయ పచ్చడి రెడీ అయింది.
dosakayapachadi రెడీ.
ఏదో చేను పోతున్నాం కాబట్టి ఇంకా పచ్చడి ఏదో ఒకటి తినాలి కదా.
పచ్చడి ఇంకా ఏడ దొరకాలి నీకు పచ్చడి?
ఒక్కోసారి తొందరగా అయితే అది చేస్తుంటాను నేను.
కాదు, పచ్చడి దొరకక ఏడ దొరకాలి నీకు? పప్పు అని తొందరగా అయితే, పచ్చడి లేట్ కదా. అది పెట్టి ఇది నూరి అది నూరి ఇది నూరి.
మిక్సీకి వేసుకుంటే తొందరగా అవుతుంది.
మిక్సీకి అయితే తొందరగా అవుతుంది చూడు.
దోసకాయ పచ్చడి అయితే రెడీ అయింది చూడండి. ఇంకా పప్పు అయితే రామేస్ రాముతాను, ఉడికింది. అన్నం కానీ రెడీ అయింది. మధ్యాహ్నం అయితే వచ్చినాక చపాతీలు చేసుకున్నాం. ఇప్పుడు చపాతీ తినిన దానికి అన్నం ఆకలి అవుతుంది. ఎంతైంది టైము?
ఎనిమిది బా
పచ్చడి రెడీ. ఇంకా ఇదైతే తీసి పక్కన పెట్టేస్తా.
పెట్టే పప్పు రాము. అన్నం చూపి.
అన్నం
అన్నం రెడీ అయింది. పప్పు రామి, అన్నము పప్పు దోసకాయ పచ్చడి.
నాకు తెలిసి నువ్వు ఇంకా పప్పు తినవు అనుకుంటాను.
టేస్ట్ తెలిస్తే అయితే అప్పుడే అది తినేది తెలుస్తుంది.
పచ్చడితోనే ఎట్లయినా ఉంటే ఇంక అదే ఎక్కువ పచ్చడి.
ఏమే రెడీ అయినా వంటలు?
రెడీ అయిపోయినాయి ఇంకా తినేగానే ఇంకా ప్లేట్ తీసుకున్నా.
తినక కానీ ప్లేట్ ఆకలి అవుతుందే.
ఆకలి అవుతుంది మరి, నీకు ఆకలి కదా?
చపాతీ తింటే మధ్యాహ్నము ఆకలి అవుతుంది నాకు కూడా.
ఏమి అప్పుడే ఎండాకాలంలో ఉంది.
పచ్చడితోనే తింటావా? దోసకాయ పచ్చడితోనే?
పచ్చడి అంటే నాకు పప్పు ఏం అవసరం లేదు కదా, అందుకని ముందు పచ్చడి, దోసకాయ పచ్చడి.
అవులే, దోసకాయ పచ్చడి.
దోసకాయ కూర చేసినాను కానీ నేను ఇంతకుముందు చేయలేదు, అందుకనే టేస్ట్ అయితే చూస్తాను ఎట్లుందో.
దోసకాయ పచ్చడి చేయలేదన్న.
అన్నం కాలుతుంది, బాగుంది టేస్ట్,
కాలుతుంది కదా అన్నం, బాగుందే?
సూపర్.
కారం అంతా సరిపోయిందే?
కారం కరెక్ట్ ఉంది ఈరోజు.
నేను కూడా దోసకాయ పచ్చడి ఏమి ఎప్పుడు తినలేదప్ప, ఈరోజే
తినిప్పుడు.
తినేకే చేసిండేది మరి.
ఇంతకుముందు సొరకాయ పచ్చడి చేసింది చూడండి, అట్లుంది టేస్ట్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి దోసకాయ పచ్చడి అయితే. వీడియో చూసిన వాళ్ళైతే లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఈరోజు వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. Bye friends.